అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం సింహప్రసాద్ గారి మరొక కథ విందాం. ఒక మరణం ఒక చావు. హలో, నేను రాసూరి నందాని. చాన్నాళ్ళైంది కలిసి, ఎలా ఉన్నావు? ఎలా ఉంటే మాత్రం ఎవరికి కావాలి? నంద స్వరం నిండా పేరుకున్న నిరాశ. కావాలనుకుంటే అందరూ ఉంటారు, అక్కర్లేదనుకుంటే ఒక్కరూ మిగలరు. వేదాంతమా? నాకు అబ్బదులే గాని నేను నీలా దేవుణ్ణి నమ్మనుగా, కించిత్తు వ్యంగ్యంగా అన్నాడు నంద. పనికిరాని పనికి మాలిన ఆలోచనలకు స్వస్తి చెప్పి అంతా నావాళ్లే అనుకో, హ్యాపీగా ఉంటుంది. ఎవరూ నీలా మొండిగా ఏకాకిగా బతకలేరు. నీది ఉలిపికట్టే దారి. ఆ సంగతి కాలాన్ని చెప్పని. నా చుట్టూ ఉన్నవాళ్ళు నన్ను కావాలి అనుకుంటున్నారు, అది చాలు నాకు. మన చేతుల్లో లేని, మనం మార్చలేని విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకు, ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎవరి సంతోషాన్ని వాళ్ళు సృష్టించుకోవాల్సిందే ఫ్రెండ్. కొటేషన్లు, స్టేట్మెంట్లు వినటానికి చదవటానికి బాగుంటాయి, వాటిని ఆచరించలేం. అయినా నువ్వన్నా నీ కబుర్లన్నా నాకు ఇష్టం రా సూరి. ఎందుకో ఇవాళ నీతో చాలా చాలా మాట్లాడాలనిపిస్తోంది, వస్తావా? లాస్ట్ షెడ్యూల్ ఇవాళతో పూర్తవుతుంది. గుమ్మడికాయ కొట్టగానే తిన్నగా నీ దగ్గరికే వస్తాను, ఎదురు చూస్తూ ఉంటాను. లైన్ కట్ చేసి నిట్టూర్చాడు నంద. రాకింగ్ చైర్లో చిన్నగా ఊగుతూ కిటికీలోంచి బయటికి అనాసక్తంగా చూశాడు. రోడ్డు మీద ఎన్నో వాహనాలు వెళుతున్నాయి, వస్తున్నాయి. పెద్దలు, పిల్లలు, పని ఉన్నవాళ్ళు, పని పాట లేని వాళ్ళు, వేషాల కోసం తిరిగేవారు, ఆఫీసులకి స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారులు, చిల్లర పనులు చేసుకునేవాళ్ళు అంతా బిజీగా ఉన్నారు. తనొక్కడు ఈ కుర్చీకి అతుక్కుపోయి గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు దొర్లించేస్తున్నాడు. ఎంత చిత్రం! లేచి అటు ఇటు పచార్లు చేస్తుంటే రెండు అద్దాల బీరువాల నిండా ఉన్న కప్పులు, షీల్డులు అతని దృష్టిలో పడ్డాయి. వాటి వంక ఆప్యాయంగా చూస్తుంటే కరతాళ ధ్వనులు వినిపించాయి. అవిగో వినరా తప్పట్లు, అవే కదరా ఆకలిగొన్న కళాజీవికి పంచభక్ష పరమాన్నాలు. ఉద్విగ్నుడై ఏకధాటిగా కీర్తిశేషుల్లోని మురారి డైలాగ్స్ నాటకీయంగా చెప్పాడు. అతడి మనసులో ఆనంద కెరటాలు ఉవ్వెత్తున లేచిపడ్డాయి. ఒక కప్పును చేతిలోకి తీసుకుని దానిమీద పేరును చూశాడు. పాలకొల్లు కళా పరిషత్తు. ఉత్తమ నటుడు అంటూ ఇచ్చిన ఈ కప్పే తన జీవితాన్ని గొప్ప మలుపు తిప్పింది. నందాకి గతమంతా కళ్ల ముందు ప్రత్యక్షమైంది. అందం, అభినయం, కౌశలం అన్నీ పుష్కలంగా ఉన్నాయి. ఇంకా ఈ నాటకాలు, పరిషత్తులు ఎందుకోయి, సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కేయి నందాతో అన్నారు మిగతా సమాజాల వారు. మిత్రులు వత్తాసు పలికారు. తన బాల్యమిత్రుడు, తన నాటకాల డైరెక్టరు అయిన సూరి వంక చూశాడు నంద.
నీలో మంచి నటున్నాడు, నీ గమ్యం సినిమాలే అని ప్రోత్సహించాడు సూరి. ఇద్దరం మద్రాసు చెక్కేద్దాం. నేను రాలేనురా, మా ఇంటి పరిస్థితి నీకు తెలుసుగా, నా మీద చాలా బరువులు బాధ్యతలు ఉన్నాయి. అక్కడి నుంచి నీ వాళ్ళని చూసుకోవచ్చులే, నీ అండా నీ సపోర్ట్ లేకపోతే నేను రాణించలేనురా. రంగా ఎలాగూ లేడు, నువ్వు నన్ను వదిలేస్తావా? ఎమోషనల్ అయ్యాడు నంద. బ్యాగ్ సర్దుకుని వచ్చేశాడు సూరి. మద్రాస్ వడపళనిలో గది అద్దెకు తీసుకున్నారు. నంద హీరో వేషాల కోసం సూరి దర్శకత్వ శాఖలో చేరటానికి ప్రయత్నాలు మొదలెట్టారు. నందాకి ప్రామిస్లే వస్తున్నాయి. సూరికి అవకాశం వచ్చింది. సహాయ దర్శకుడుగా చేరిపోయాడు. ఇద్దరి ఫుడ్కి ప్రాబ్లం లేకుండా పోయింది. ఏడాదిన్నర స్ట్రగుల్ అయ్యాక నందాకు బ్రేక్ వచ్చింది. హీరో ఛాన్స్ వరించింది. అడ్వాన్స్ చేతిలో పడగానే నందా ఒక్కడు టీ నగర్కి మారిపోయాడు. నిర్మాతలకు గొప్పగా కనిపించాలి కదా అని సమర్థించుకున్నాడు. 5 ఏళ్లలో 11 సినిమాల్లో నటించాడు. ఇద్దరు హీరోల్లో ఒకరిగానే కాకుండా సోలో హీరోగాను చేశాడు. 2 సూపర్ హిట్, 2 ఫ్లాప్, మిగతావి సక్సెస్ అయ్యాయి. ఫైనాన్షియల్ కనకారావు కూతురు విశాలను పెళ్లి చేసుకున్నాడు నందా. మరిన్ని ఆఫర్లు వచ్చి పడ్డాయి. ఇంటి విషయాలు, విశాల డబ్బు వ్యవహారాలు మామగారు చూస్తూ అతడికి వెన్నుదన్నుగా నిలిచారు. మరి 10 ఏళ్లలో 30 సినిమాల దాకా చేశాడు. అన్ని చిన్న సినిమాలే, ఎక్కువగా యావరేజ్లు, కొన్ని ఫ్లాపులు, అడపాదడపా హిట్లు. తన రేంజ్ ఎంతటితో చాటుకోవాలన్న కసి నందాలో మొదలైంది. సొంత నిర్మాణ సంస్థను ప్రారంభించాడు. వార్త వింటూనే వచ్చి వారించాడు సూరి. నీ మార్కెట్ను మించి బడ్జెట్ పెట్టడం క్షేమం కాదు. అదిగాక సొంత సినిమా అటుగాక ఇటు అయితే నీతో సినిమా తీయటానికి నిర్మాతలు జంకుతారు, మరోసారి ఆలోచించు అని. అన్నీ అంతా ఆలోచించాను. నా స్టార్ పవర్ చూపిస్తాను. ఫారెన్ లొకేషన్లలో షూట్ చేస్తాం. డైరెక్టర్గా ఎవరిని పెట్టుకున్నానో తెలుసా? స్టార్ డైరెక్టర్ ప్రభుని. అతడు రిచ్నెస్ కోసం డబ్బు కుమ్మరించేస్తాడు, జాగ్రత్తగా అడుగువేయి. నిర్లక్ష్యంగా నవ్వాడు నంద. నేను హీరోని, నువ్వు అసోసియేట్ డైరెక్టర్వి. భారీ బడ్జెట్తో సినిమా తీశాడు. పబ్లిసిటీ గొప్పగా చేశాడు. ఓపెనింగ్స్ బాగున్నాయి. కానీ వారం రోజులకే డబ్బాలు తిరిగి వచ్చేసినాయి. ఆర్థికంగా కోలుకోలేనంత దెబ్బ తగిలింది. ఎటు చూసిన అప్పులు, తాకట్టులు, ఆస్తులు. మంత్రి ఇచ్చినట్టుగా నిర్మాతలు మాయమైపోయారు. ఇచ్చిన అడ్వాన్సులు వదులుకున్నారు. ఊహించని పరిస్థితికి ఉక్కిరిబిక్కిరయ్యాడు. మందులో మునిగి అన్నీ మర్చిపోయాడు. కళ్ళు తెరిచేసరికి 2 ఏళ్లు కరిగిపోయాయి. పిల్లలు ఎదిగొస్తున్నారు. ఆర్థిక కష్టాలు మొదలయ్యాయి. నీ యుగోని పక్కన పెట్టి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపో. సహాయనటుడా, హీరో సహచరుడా, విలనా, విలన్ అనుచరుడా, హీరోయిన్ తండ్రి అన్నది చూడొద్దు. గుమ్మడి తనకంటే పెద్ద అయిన నటులకు తండ్రిగా నటించిన సంగతి గుర్తు చేసుకో. నువ్వు సరేనంటే నేను పనిచేస్తున్న సినిమాలో బ్యాడ్ పోలీస్ ఇన్స్పెక్టర్ రోల్ ఇప్పిస్తాను అన్నాడు సూరి.
మన మేలు కోరి చెప్తుంటే మీనవేషాలు లెక్క పెడతారేమిటండి అంది విశాల. ఒప్పుకున్నాడు. కసితో రగిలిపోతూ తన సత్తా చూపించాడు నంద. జనం నీరాజనాలు పట్టారు. మరి వెనుతిరిగి చూడలేదు. హైదరాబాద్ మకాం మార్చేశాడు. ఏకదాటిగా 200 సినిమాల్లో నటించాడు. తమిళ, కన్నడ, హిందీ భాషల్లో నటించాడు. ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నాడు. నగరంలో 2 భవంతులు, సిటీ అవుట్స్కట్స్లో 10 ఎకరాల ద్రాక్ష తోట, విజయవాడలో కమర్షియల్ కాంప్లెక్స్లో ఒక ఫ్లోరు కొన్నాడు. మరి 10 ఏళ్లకే అతడి కెరీర్ దీపం కొడిగట్టింది. కొత్త నీరొచ్చింది. తమిళ, హిందీ నటులొచ్చి పడ్డారు. ప్రేక్షకులు కొత్తదనం కోరుకున్నారు. అమాంతం నంద అవుట్డేటెడ్ అయిపోయాడు. జడ్జి, ఐజీ, ముఖ్యమంత్రి, ఫ్లాష్ బ్యాక్లో హీరో తండ్రి, అలాంటి అర నిమిషం పాత్రలు అప్పుడప్పుడు వస్తున్నాయి అంతే. శిఖరం మీద నుంచి దొర్లి పడుతున్నందుకు కురింగిపోతుంటే దారి మార్చి చూడండి అంది భార్య. శోభన్ బాబు, మురళీమోహన్ లాగా రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి వెళ్ళు, నీ ఇమేజ్తో బాగా రాణించచ్చు, ఆలోచించు అన్నాడు సూరి. నాకు సినిమాలు, నటన తప్ప ఇంకేమీ తెలీదు, ఇంకేం వ్యాపారాలు చేయలేను, దర్శకుణ్ణి అవుతానని ప్రకటించాడు నంద. మిత్రుల్ని, కొత్త నిర్మాతల్ని కూడగట్టాడు. మినిమం గ్యారంటీ ఉంటుందని ఫ్యామిలీ సినిమా తీశాడు. కొద్ది గొప్ప విమర్శకులు మెచ్చుకున్నారు కానీ ప్రేక్షకులు తిరగొట్టేశారు. ఏడుపుగొట్టు సినిమా, పాత చింతకాయ పచ్చడని చప్పరించేశారు. నందాకి గెస్ట్ వేషాలు కూడా కరువయ్యాయి. టీవీ సీరియల్స్లో నటించమని అడిగారు. చిన్ని తెర మీద కనిపించే అంత చిన్న నటుణ్ణి కాదు అనేశాడు. అతడి కొడుక్కి అమెరికాలో ఉద్యోగం వచ్చింది. కూతురికి చెన్నైలో చార్టెడ్ అకౌంటెంట్ సంబంధం కుదిరింది. ఇద్దరికీ ఘనంగా పెళ్లిళ్లు చేసి తండ్రి బాధ్యత నిర్వర్తించాడు. ఎప్పుడూ షూటింగులతో బిజీగా ఉండే మీరు గోళ్లు గిల్లుకుంటూ కూర్చుంటే చూడలేకపోతున్నాను. టీవీలో నటించండి. ఏఎన్ఆర్ నటించలేదు. ఇవాళ రేపు నటులకి, టీవీ నటులకు పెద్ద క్రేజ్ ఉంది అంది విశాల. అన్ని ఛానళ్ల వరకు ఫోన్ చేసి సీరియల్స్లో నటిస్తానని చెప్పాడు నంద. ఒక డైలీ సీరియల్లో కుటుంబ పెద్ద పాత్ర ఆఫర్ చేశారు. ఆత్మన్యూనతను పక్కన పెట్టి నటించాడు. కాలక్షేపం అయింది కానీ పెద్దగా డబ్బు రాలేదు, అదనంగా పేరు రాలేదు. హఠాత్తుగా విశాలకు పక్షవాతం వచ్చింది. మంచం పట్టింది. సేవ చేయటానికి నర్సును నియమించాడు. ఆమె లేని తన బ్రతుకును ఊహించలేక ఆమె పక్కనే పాతుకుపోయాడు. పిల్లలొచ్చి 4 రోజులుండి వెళ్ళిపోయారు. అకస్మాత్తుగా ఆమె బీపీ పడిపోయింది. ఆసుపత్రికి తరలించేసరికి అపస్మారకంలోకి పోయింది. నెల రోజుల పాటు మృత్యువుతో పోరాడి ఓడిపోయింది. ఇక గతంలోంచి వర్తమానానికి వచ్చాడు నంద. చెంపల మీద దారగా జారుతున్న కన్నీళ్లు తుడుచుకుని గాఢంగా నిట్టూర్చాడు. విశాల, ఎందుకు నా చేయి విడిచి అంత తొందరగా వెళ్ళిపోయావు? ఎప్పుడూ సుమంగళిగా వెళ్ళిపోవాలని కోరుకునేదానివి. నీ కోరిక ఫలించింది. కానీ నేనెంత ఒంటరినైపోయానో నీకు తెలియదు గొణుక్కున్నాడు.
నిశ్శబ్దపు జడివానలో తడుస్తూ ఏదేదో నెమరు వేసుకుంటూ కూర్చున్నాడు. కాసేపు అయ్యాక లేచి వెళ్ళి పడుకున్నాడు. ఎప్పటికో నిద్ర పట్టింది. ఒక్క గంటకే మెలకు వచ్చేసింది. మొహం కడుక్కుని ఫ్లాస్క్లోని టీ త్రాగుతూ పచార్లు చేశాడు. విసుగొచ్చింది. షెల్ఫ్లోని పుస్తకాల వంక చూశాడు. రామాయణ, భాగవత, భగవద్గీతలు కనిపించాయి. విశాల మంచం పట్టినప్పుడు ఆమె కోరిక మీద ఆమె తృప్తి మేరకు అవన్నీ చదివి వినిపించాడు. ఎందుకో భగవద్గీత మళ్ళీ చదవాలనిపించింది. కానీ చింతామణి నాటకం చేతుల్లోకి తీసుకున్నాడు. 10 పేజీలు చదివి పక్కన పెట్టి బయటికి చూస్తూ కూర్చున్నాడు. పనమ్మాయి గౌరీ వచ్చింది. టేబుల్ మీద హాట్ ప్యాక్స్లోని భోజనం చూసి, అన్నం తినలేదా సారు అని అడిగింది. ఆకలిగా లేదులే, రాత్రి భోజనానికి నా మిత్రుడు సూరి వస్తాడు, ఇద్దరికి పుల్కాలు చేసి పెట్టు, పొద్దుటి కూరతో లాగించేస్తాంలే. వంట చేసి అన్నీ అమర్చి వెళ్ళిపోయింది ఆమె. కాలింగ్ బెల్ మోగంగా ఒక్క అంగలో వెళ్ళి తలుపు తీశాడు నంద. సూర్యుని చూసేసరికి మనిషి అనేవాణ్ణి చూసి ఎన్నో ఏళ్ళు అయిపోయినట్టుగా అనుభూతి చెందాడు. రా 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 ఆప్యాయంగా హత్తుకున్నాడు. అదే సమయంలో నిబ్బరంగా ఉన్న అతన్ని చూసి పరమాశ్చర్యపడ్డాడు. పెళ్లి పెటాకులు, పిల్లలు, బంధాలు ఏమీ లేవు. ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో ఏళ్ళైపోయినా కో డైరెక్టర్గానే మిగిలిపోయాడు. అయినా బెంగ, ఆందోళన, బాధ ఏమీ లేకుండా ఎలా హ్యాపీగా బతికేస్తున్నాడో అర్థం కాదు. అతడి చూపుల భావం గ్రహించి చిన్నగా నవ్వాడు. నా గొడవ పక్కన పెట్టి నువ్వెలా ఉన్నావు, ఏం చేస్తున్నావో చెప్పు. చేయటానికి చెప్పడానికి ఏమీ లేదు, ఒంటరి బతుకు, నాకెవరూ లేరు, నేనెవరికీ అక్కర్లేదు. విస్మితుడయ్యాడు. సెల్ఫ్ పిటి వద్దు, నువ్వు కావాలనే అందరికీ దూరం అవుతున్నావేమో. నీకు తెలియదులేరా, పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాం, వారి నుంచి ఎంతో ఆశిస్తాం, ఆస్తులు కూడబెట్టి ఇచ్చినందుకైనా కృతజ్ఞులుగా ఉంటారని భావిస్తాం. కానీ వాళ్ళు మనకు 10 నిమిషాలు కేటాయించలేరు. మేము అండగా ఉన్నామన్న భరోసాని ఇవ్వరు. ఎవరి బిజీ వాళ్ళది, ఎవరి బతుకు వాళ్ళది. అనురాగాలు బంధాలు మిథ్యే ఏమో అనిపిస్తూ ఉంటుందిరా. ఒకప్పుడు డబ్బు యావలో పడి నువ్వు నీ పిల్లల్ని ఇల్లాల్ని ఇలాగే అశ్రద్ధ చేశావేమో. నిర్ఘాంతపై చూశాడు నంద. దారుణంగా మాట్లాడకు, వాళ్ళకన్నీ అమర్చాను తెలుసా, అసలు నేనెంత కష్టపడింది వాళ్ళ కోసమేగా. ఇప్పుడు వాళ్ళు అదే పని చేస్తున్నారేమో, వాళ్ళని తప్పు పట్టడం న్యాయమంటావా? అయోమయంగా చూశాడు. నువ్వు అర్థం కావు, నీ మాటలు అర్థం కావు, బహుశా నీ పనులు అర్థం కాకే నీకెవరు డైరెక్టర్ ఛాన్స్ ఇవ్వలేదేమో. అందుకు నేనేం ఫీల్ అవ్వటం లేదు, నాకెంత ప్రాప్తమో అంతే దక్కుతుంది. నీ మెట్ట వేదాంతం నా బోరింగ్ లైఫ్కి ఏమైనా పరిష్కారం చూపిస్తుందేమో చూడు. లేవటం, తినటం, పడుకోవటం, నిద్ర రాక దొర్లటం, ఇలాంటి స్థితి పగవాడికి కూడా రాకూడదురా సూరి. బాధా పుష్పాలైన అతడి కళ్ళు చూసి కదిలిపోయాడు సూరి. నీలో నువ్వే అలా ఇదవ్వకపోతే ఫిలిం నగర్ కమ్యూనిటీ సెంటర్కో అక్కడి టెంపుల్స్కో వెళ్ళి నలుగురిని కలవచ్చు కదా. అంతా నా వంక జాలిగా చూస్తారా, అయ్యో ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడో చూడు అనుకుంటారా. ఆ చూపులు వారి మాటలు భరించడం నా తరం కాదు.
ప్రతి వారికి సాయం సంధ్య ఉంటుంది. ఆ సంగతి అందరికీ తెలుసు. నువ్వే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతున్నావు. చిన్నప్పటి నుంచి మనం కలిసి ఉంటున్నా నువ్వే అర్థం కాని పజిల్లా ఉంటావు. నిజం చెప్పు, ఇన్నేళ్ల నుంచి ఒంటరిగా ఎలా బతుకుతున్నావురా? ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం అని మాత్రం చెప్పకు. చిన్నగా నవ్వాడు సూరి. చేతిలో ఉన్న పని చేసుకుపోతాను, చేతనైనా సాయం చేస్తాను తప్ప ఎవరి నుంచి ఏమీ ఆశించను. సో ఆశాభంగాలు లేవు గనక హ్యాపీగా ఉంటున్నాను. అది కాదురా, పెళ్ళవలేదని, భార్యాబిడ్డలు లేరని బాధగా, వేదనగా, వెలితిగా లేదా? మా కుటుంబం గురించి నీకు తెలుసు కదరా. నాన్న కిళ్ళి కొట్టు మీద వచ్చే అరకొర సంపాదనే మాకు ఆధారం. అక్కడి నుంచి వచ్చిన వాణ్ణి ఈవేళ ఇక్కడ ఈ స్థాయిలో నిలబడ్డాను. నాన్న పోయాక ఆయన బాధ్యతల మీదేసుకున్నాను. అక్క చెల్లెలి పెళ్ళిళ్ళు చేశాను, తమ్ముణ్ణి చదివించి పెళ్లి చేశాను. అంతా జీవితాల్లో స్థిరపడ్డారు. అంతకంటే ఏం కావాలి చెప్పు. నా పాత్ర నేను చక్కగా పోషిస్తున్నాను అన్న సంతృప్తి ఉంది, అది చాలదు. పిచ్చి వాగుడొద్దు. నీకంటూ లైఫ్ లేదా? వైఫ్ లేకుండా అది సాధ్యమా? నాకు పెళ్లి చేయాలని మా వాళ్ళు చాలా ప్రయత్నించారా. అప్పటికే నా నెత్తి మీదకి 40 ఏళ్ళు వచ్చినాయి. పైగా చిత్రమైన పరిశ్రమలో ఉన్నాను. స్థిరత్వం ఉండదని, సినిమా వాడిని నమ్మకూడదని పిల్లటీం ఇవ్వటానికి భయపడ్డారు. ఇదే రాసిపెట్టి ఉంది అనుకున్నాను, ఇలా మిగిలిపోయాను. అలాగని వృత్తిలో మాత్రం ఏం సాధించావు? వెండి తెర మీద డైరెక్టర్ సూరి అని చూసుకోలేకపోయావు, కించిత్ హేళనగానే అన్నాడు నంద. నాలో స్టఫ్ ఉందని నిర్మాతలను నమ్మించలేకపోయాను. అది నా ఫాల్టే. వాళ్లేమో నేను అసిస్టెంట్గా, అసోసియేట్గానే బెస్ట్ అనుకున్నారు. అవే ఇచ్చారు. అవే చేస్తూ వస్తున్నాను. చేస్తున్న పనితో తృప్తిగా ఉన్నాను. డైరెక్టర్ని కాలేకపోయానని, లక్షలు కోట్లు సంపాదించలేదని నాకేమీ బాధ లేదు. ఆత్మవంచనొద్దు. ఏకాకి బతుకు, పైగా నీకోసమే నువ్వు బతకటం పరమ బోరుగా అసహ్యంగా లేదు? నిజం చెప్పరా? లేదు, నేను ఏకాకినని ఎప్పుడూ అనుకోను. లిక్కు లిక్కుమంటూ కృష్ణానగర్లో ఒక ఫ్లాట్ కొన్నావు. సినిమా మోస్తూ వచ్చే వాళ్ళకు ఆశ్రయమిస్తూ వాళ్ళంతా నీ వాళ్ళేనని భ్రమపడుతున్నావు. బ్రేక్ రాగానే వాళ్ళంతా ఎగిరిపోతారు రపిచ్చోడా. వాళ్ళందరికీ చక్కని ఛాన్సులు రావాలన్నదే నా కోరిక, ప్రార్థన. ఒకరు వెళితే ఇద్దరు వస్తారనా నీ ధీమా? అందుకనే ఒంటరివి కాదని బుకాయిస్తున్నావు కదూ. భగవంతుడు సర్వకాలాల్లోనూ నా వెంటే ఉన్నాడు. ఎన్నడూ నా చేయి వదిలేయలేదు. నా ఈ స్థితి అతడు పెట్టిన భిక్షే. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. వ్యంగ్యంగా నవ్వాడు నంద. దేవుడనే రాతి బండ కన్నా చాకలి బండ ఎంతో నయం. అది మురికినైనా వదిలిస్తుంది. బట్టల మురికి కన్నా ముందు మనసుకు పట్టిన మురికి గురించి ఆలోచించు.
ఆలోచించాల్సింది నేను కాదు, నువ్వు. నీకు సంసార సౌఖ్యాన్ని, వృత్తి విజయాన్ని ఆ దేవుడు ఇవ్వలేదు. నేను నా కృషినే నమ్ముకుని సక్సెస్ఫుల్ యాక్టర్ అయ్యాను, ధనవంతుణ్ణయ్యాను, మా పిల్లలకి ఎన్నో ఆస్తులు ఇచ్చాను. మరి ఎందుకు ఇలా డల్గా నిరాశగా ఉంటున్నావు ఫ్రెండ్? సూరి సూటిగా అడిగేసరికి తడబడ్డాడు నంద. అది మరి సిటీలో రెండు పెద్ద భవంతులున్నాయి, అయినా ఫిలిం నగర్లో రెండు గదుల చిన్న ఫ్లాట్లో అద్దెకుంటున్నావు. అది సినిమాల అవకాశాల కోసమని నన్ను నమ్మమంటావు? వేదనతో కమిలిపోయింది నందా ముఖం. విశాల చనిపోయాక కూడా కొన్నాళ్ళు సొంతింట్లోనే ఉన్నాడు. నీ ఒక్కడి కోసం ఇంత ఇల్లు, నౌకర్లు, చాకర్లు కావాలా డాడీ అని అడిగారు కొడుకు కూతురు. అద్దెకిస్తే నెలకి 50,000 వస్తాయన్న వారి భావం అంటే వాళ్ళ కళ్ళల్లో కనిపించింది. వెంటనే దాన్ని అద్దెకిచ్చేసి ఇక్కడికి వచ్చేశాడు. దర్శక నిర్మాతలకు అందుబాటులో ఉండటానికి వచ్చినట్టుగా బిల్డప్ ఇచ్చాడు. అది నిజం కాదని తనకు తెలుసు. మరి సూరికి ఎలా తెలిసింది? ఇలా మాట్లాడుతున్నది నా బాల్యమిత్రుడు సూరేనా? మరేమన్నా తోచకన్నాడు. అది నువ్వే చెప్పాలి. నీ బాల్యం నుంచి నీకు స్టార్డమ్ వచ్చే వరకు నీ మిత్రుణ్ణే, కానీ స్టార్డమ్ పోయాకే తిరిగి నేను గుర్తొచ్చాను. తలంచుకున్నాడు నంద. తన విజయ ప్రస్థానంలో సూరిని ఎప్పుడూ పట్టించుకోలేదు. తాను తలుచుకుంటే డైరెక్టర్ ఛాన్స్ ఇప్పించేవాడే. కానీ తన కెరీర్, తన సక్సెస్, తన డబ్బు అని ప్రాకులాడుతూ నిర్మాతలతో, దర్శకులతో, అభిమానులతో ఉండేవాడు. వాళ్లతోడిదే లోకంగా ఉండేది. ఇప్పుడు పొద్దు వాలేసరికి వాళ్ళంతా మాయమైపోయారు. సూరి లాంటి కొందరు తప్ప మిత్రులనేవారే లేకుండా పోయారు. పలకరించేవాళ్ళు, మంచి చెడు కనుక్కునేవారు లేకపోయారు. ఎంత విషాదం! నందా గుండెలు మోయలేనంత బరువెక్కాయి. కళ్ళలో పల్చటి కన్నీటి పొర కదిలింది. గతాన్ని తవ్వుకోకురా నందా. చేసిన తప్పులు, వేసిన తప్పటడుగులు ఇప్పుడు సరిచేసుకోలేం. కనీసం భవిష్యత్తునైనా చక్కగా సరిదిద్దుకో. నీ ఆత్మకథను యథాతథంగా రాయి. ఎందరికో కరదీపిక అవుతుంది. నీకు అపారమైన నటనా అనుభవం ఉంది. ఏ ఫిలిం ఇన్స్టిట్యూట్ ద్వారానో దాని కుర్రాళ్లకు అందించు. మెలకువలు నేర్పు. ఆ రకంగా నిన్ను నువ్వు బిజీగా ఉంచుకో. వాళ్ళు ఒక్కో మెట్టు ఎక్కుతుంటే నీకెంత ఆనందంగా ఉంటుందో చూడు. వాళ్ళు పెద్దగా డబ్బు ఇవ్వర్రా, అదిరిపడ్డాడు సూరి. ఇప్పుడు ఉన్నదంతా తినగలుగుతున్నావా? దెబ్బతిన్నట్టుగా చూశాడు నంద. పేలవంగా నవ్వుతూ లేచాడు. భోంచేద్దాంలే, మనం కలిసి తిని చానాళ్ళైందిరా సూరి. వాళ్ళు గౌరవమిస్తారు, చేస్తున్న పనిలో తృప్తి ఉంటుంది, కాలక్షేపం అవుతుంది, అది చాలదు, చేతులు కడుక్కుంటూ అన్నాడు. మౌనంగా ప్లేటు తీసుకుని పుల్కాలు కూర వడ్డించుకున్నాడు నంద. సూరి కూడా వడ్డించుకుని తింటుంటే అన్నాడు, ఎప్పటినుంచో ఒక పెద్ద ప్రశ్న నన్ను వేధిస్తోందిరా సూరి. అసలు దేవుడు ఉన్నాడంటావా? ఉన్నాడు, నాకేం సందేహం లేదు. నేనెంత హాయిగా ఆనందంగా జీవిస్తున్నానంటే అదంతా పరమాత్ముడి చలవే.
అతడి కళ్ళల్లో మెరిసిన మెరుపుల వంక వెర్రిగా చూశాడు. పిమ్మట సాలోచనగా అన్నాడు, మన హైస్కూలు మిత్రుడు రంగా కాలవలో పడి చనిపోయాక దేవుడి మీద నమ్మకం పోయిందిరా. పూజించటము మానేశాను. విశాల పోరు పడలేక గుడికెళ్ళి పక్కనే బొమ్మలా నిలబడేవాణ్ణంతే. ఎప్పుడూ పూజలు పునస్కారాలు చేసే నా విశాలను అర్థాంతరంగా చంపి తీసుకుపోయాక దేవుడి మీద కసిగా ఉంది. దేవుడు లేడురా, లేనే లేడు. ఉంటే అలాంటివి జరగనిస్తాడా చెప్పు? జరిగిన అనర్థాల కారణం దేవుడే అంటావు. నీ విజయాలకి సంతోషాలకు మాత్రం నువ్వే, నీ స్వశక్తే కారణం అంటావు. తికమకపడ్డాడు నంద. అసలు దేవుడనేవాడు లేడనుకున్నప్పుడు అతడి మీద కోపం, కసి, ఉక్రోషం ఎందుకు? నీ బాధలకు భయాలకు ఎవరో ఒకరిని బాధ్యుల్ని చేయాలనా? నీళ్లు నమిలాడు అతను. మన మిత్రుడు చనిపోయినప్పుడు నువ్వు తట్టుకోలేకపోయావు. చచ్చిపోతానంటూ వెళ్ళి రైలు పట్టాల మీద పడుకున్నావు, గుర్తుందా? ఆ వాళ్ళ రైలు లేట్ అవ్వటంతో బతికిపోయాను ఆ రోజును గుర్తు చేసుకుంటూ అన్నాడు. ఆ ట్రైన్ ఏమిటి? తిరుపతి ఎక్స్ప్రెస్ అని చెప్పి ఆ వెంటనే గుటకలు మృంగాడు నంద. కాసేపు తనలో తను తర్జన భర్జన పడ్డాక మెల్లగా అడిగాడు నంద, ఒకవేళ దేవుడు ఉండుంటే నా మీద కోపం ఉంటుందంటావా? అతడి మొహంలోకి తేరిపారా చూసి అన్నాడు, ముందు ఇది చెప్పు. నిన్ను నీ పిల్లలు తమ దగ్గర ఉంచుకోలేదు. నువ్వు అనవసరపు బరువో పనికిరాని వస్తువు అన్నట్టు చూస్తున్నారు. నీ ఆస్తిపాస్తులు తమ స్వాధీనమవుతాయని నువ్వు త్వరగా చనిపోవాలని కోరుకుంటున్నారేమో కూడా. అలాంటి వాళ్ళ మీద నీకు కోపం, ద్వేషం ఉన్నాయా? వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కావచ్చు. వాళ్ళు నా రక్తం, నా సంతానం. వాళ్ళ బాగు కోరుతాను తప్ప వినాశనం ఎలా కోరతాను? మరి మనల్ని సృష్టించిన వాడికి మన మీద ఎందుకు కోపం ఉంటుందనుకుంటున్నావు? నంద బదులు ఇవ్వలేక తలంచుకున్నాడు. భోజనం పూర్తయ్యాక వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ అన్నాడు సూరి, నలుగురితో కలవాలి, నలుగురిని కలుపుకుపోవాలి, నలుగురికి సాయపడాలి, నలుగురి సాయము అందుకోవాలి. నలుగురు నుంచి దూరం అయిపోవద్దు. నీ ఆనందాన్ని ఆవేదనని పంచుకునేవారు లేరని, మేమున్నామని భరోసా ఇచ్చేవారు కరువయ్యారని కుమిలిపోవద్దు. అది నీ ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. నీ మూటలేవి నీకు ఆరోగ్యాన్ని కొనిపెట్టలేవు. కర్మకాలి మంచాన పడి మరొకరితో సేవ చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తే ఎలా ఉంటుందో నేను నీకు చెప్పక్కర్లేదు. తల అడ్డంగా ఊపుతూ అన్నాడు. విశాలం చూశాను. తనకప్పుడు నేనున్నాను, నాకిప్పుడు తను లేదు. ఏడవడానికి సిద్ధమయ్యాడు అతని కళ్ళు. కానీ ఇంకా భూమి మీద మనుషులున్నారు, పైన పైవాడున్నాడు. ఈ రాత్రికి ఇక్కడే పడుకోకూడదా? ఎందుకో భయంగా ఉంటోందిరా సూరి, బేలగా అన్నాడు నంద. చివరి మజిలీకొచ్చాక భయం ఎందుకు? బతుకు భయం ఎందుకు? అభద్రత ఎందుకు? భగవంతుడి మీద భారం వేసి నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుందని విశ్వసించు. బతుకు మీద నమ్మకం, ఆశావహ దృక్పథం దేవుడికి మారు పేర్లు. సూరి గుమ్మం దాటుతుంటే పిలిచి అడిగాడు, దేవుడు నిజంగా ఉండి నీకు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే ఏం కోరుకుంటావురా?
అనాయాసేన మరణం. అవాక్కయ్యాడు. కుక్క చావు చస్తానని భయమా అని చటుక్కున అనబోయి మింగేశాడు. అప్పుడు నవ్వుదామనుకున్న నవ్వు విరిగిపోయింది. ఇక రోజులు కాదు నిమిషాలు అతి భారంగా దొర్లుతున్నాయి నందాకి. ఎప్పుడైనా పాత మిత్రులు వచ్చి హలో చెప్తున్నారు. ఎప్పుడైనా ఏవో సాంస్కృతిక సంస్థల వాళ్ళు వచ్చి సన్మానిస్తామనో అతిథిగా రమ్మనో కోరుతున్నారు. ఎప్పుడూ గదిలోనే బందీగా ఉంటున్నాడు. చీకట్లో కూర్చుని వెలుగు రేఖ కోసం దేవుళ్ళు ఆడుతున్నాడు. తాత, మా ఇంటికి ఎప్పుడొస్తున్నావు? అమెరికా నుంచి మనవరాలు ఫోన్ చేసి అడిగింది. నందాకు ప్రాణం లేచొచ్చింది. మనస్సు ఆనందమయమైంది. శరీరం చైతన్యభరితమైంది. ఈ తాతంటే నీకెంత ప్రేమే తల్లి. నాకు మీ ఇంటికి రావాలనుందమ్మా. మీ నాన్న అత్తల చిన్నప్పటి అచ్చట ముచ్చట చూడలేదు. ఎప్పుడూ షూటింగుల బిజీతోనే గడిచిపోయేదనుకో. ఇప్పుడు నీతో నీ బుజ్జి తమ్ముడితో గడిపి ఆ మిస్ అయిన మధుర క్షణాలను మూటగట్టుకోవాలని ఆరాటంగా ఉందమ్మా. నన్ను పిలవమని మీ నాన్నకు చెప్పు తల్లి. నువ్వే చెప్పొచ్చుగా తాత. నాకెక్కడ దొరుకుతాడమ్మా, నెలకోసారి ఒక నిమిషం మాట్లాడటానికే తీరికుండదు. ఇదిగో డాడీకి ఇస్తున్నా, మాట్లాడు తాత. నోరు తెరిచేలోపే ఇక్కడికొచ్చి ఏం చేస్తావు డాడీ? నేను కోడలు జాబుకి వెళ్ళిపోతాం, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇక్కడ ఇమళ్ళలేవు, నువ్వు అక్కడ ఉండడమే బెటరు, మీ సినిమా వాళ్ళు ఉంటారు అన్నాడు కొడుకు. లైన్ కట్ చేశాడు నంద. ఏదో ఆశ ఆశ పెట్టగా కూతురికి ఫోన్ చేశాడు. మనవడు ఫోన్ ఎత్తాడు. తాత గొంతు వింటూనే పొంగిపోయాడు. తనకి స్కూల్ నాటకంలో ప్రైజ్ వచ్చిందని చూపిస్తాను రమ్మంటూ పట్టుబట్టాడు. రేపు బయలుదేరి చెన్నై వచ్చేస్తాన్రా అని సంబరంగా అన్నాడు. ఇంతలో కూతురు ఫోన్ అందుకుంది. రేపు మేం కేరళ టూర్కి వెళ్తున్నాం డాడీ, అయినా మీకు ఇక్కడేం తోచదు డాడీ. డాడీ అంటే నా దృష్టిలో ఒక బిజీ హీరో. అలాంటి మిమ్మల్ని ఇంట్లో మూలన ముక్కుతూ మూలుగుతూ కూర్చుంటే చూడలేను డాడీ, సారీ. నందా గుండెలు బావురుమని అడవసాగాయి. పిల్లలే కాదు ముసలివాళ్ళు ఏడుస్తారు, కాదంటే లోపల. ఇక కొందరు మిత్రులు తిరుపతి వెళుతూ కారులో ఖాళీ ఉందంటే సూరి కూడా వెళ్ళాడు. అనుకోకుండా బ్రేక్ దర్శనం టిక్కెట్లు లభించాయి. శ్రీనివాసుణ్ణి అతి దగ్గర నుంచి దర్శించి పరమానందభరితుడైపోయాడు. ఈ జన్మకి ఈ భాగ్యం చాలు అన్నాడు మిత్రులతో పదే పదే. తిరుగు ప్రయాణమయ్యారు. వెనక సీట్లో నిద్రపోతున్నాడు సూరి. అతడి సెల్కి మెసేజ్ మీద మెసేజ్ వచ్చిన శబ్దం విన్నారు. అర్జెంట్ ఏమోనని అతడి చొక్కా జేబులోని సెల్ తీసి చూశారు మిత్రులు. Good bye Suri, good bye friend, good bye for ever. మూడు నందా నుంచి వచ్చాయి. గాబరా పడి సూరిని లేపారు. అతడి ఒళ్ళు చల్లగా తగిలింది. నిద్రపోతూ నిద్రపోయినట్టుగానే నిద్రలోనే కలవరపడ్డాడు. ఇంతలో సెల్ మోగింది. కాల్ తీసుకున్నారు. నందా ఫ్యాన్కి ఉరిబోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని అవతలి వారు చెప్పారు. ఈ కథ ఆంధ్రభూమి మాసపత్రిక జూన్ 2016లో ప్రచురితమైంది.
కానీ నాకు ఈ కథలో మొత్తం అనిపించింది, నాకు కూడా పెద్దగా మిత్రులు ఎవరూ లేరు బేసిక్గా. కానీ ఈ కథలో మిత్రులను చూసిన తర్వాత నాకెంత ఆనందం అనిపించిందో. ఎందుకంటే ఆయన బాధపడుతున్న ప్రతి క్షణంలోనూ ఆ మిత్రుడు పక్కనే ఉన్నాడు, ఆయన్ని ఓదారుస్తూనే వచ్చాడు. ఆయనకి మంచి వచనాలు, మంచి మాటలు చెప్పాడు, ఎంతో చక్కగా హితబోధ చేశాడు. నువ్వు ఇట్లా ఉండరా, అట్లా ఉండరా అని చెప్పనేసి ఒక ఫ్రెండ్. చివరికి ఆ ఫ్రెండ్ చనిపోయేటప్పుడు కూడా ఈ ఫ్రెండ్ కూడా శ్వాస విడిచాడు. చూడండి ఎంత ఇదిగా ఉందో. నిజంగా అసలైన మిత్రుడంటే ఆయనేనేమో. ఎందుకంటే ఎన్నోసార్లు సలహాలు ఇచ్చాడు అతనికి, లైఫ్ అంతా సలహాలు ఇస్తూనే ఉన్నాడు. లేకపోతే ఆయన ఇంకా దారుణంగా ఉండేది అతని పరిస్థితి. కానీ నిజంగా ఎంత హృదయంగా ఉందండి కథ. సింహప్రసాద్ గారు, నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. Thank you, thank you very much for giving a good story to the people. Thank you.